రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు ఒక విషయంలో తప్పు చేశారు అని చెప్పేసి వాళ్ళ సొంత పార్టీ నేతలు కూడా అభిప్రాయపడుతున్నారు. ఆ తప్పు ఏంటి అంటే మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా లడ్డూ మీద చెలరేగిన వివాదం. లడ్డూ మీద చెలరేగిన వివాదంలో చంద్రబాబు నాయుడు గారు నిజాలు తెలుసుకోకుండా, ఫ్యాక్ట్స్ తెలుసుకో ఫ్యాక్ట్స్ తెలుసుకోకుండా తొందరపాటుగా చేసిన నిర్ణయాలు అనేవి, తొందరపాటుగా చేసిన వ్యాఖ్యలు అనేవి పార్టీకి తీవ్ర స్థాయిలో డ్యామేజ్ని మిగిల్చేయి అని చెప్పేసి వాళ్ళు సొంత పార్టీ నేతలు మాట్లాడుకుంటున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే రీసెంట్గా ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు అనమాట. సుప్రీంకోర్టు ఎవరికి అనుకూలంగా తీర్పు ఇవ్వదో, ఎటు న్యాయం ఉంటే అటు తీర్పిస్తుంది. వాళ్ళు ప్రధానంగా అడిగిన ప్రశ్నలు, సెకండ్ ఒపీనియన్కి వెళ్లకుండా సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఎట్లా మీరు ఇంతమంది భక్తుల మనోభావాలకు సంబంధించిన ఒక సెన్సిటివ్ ఇష్యూ మీద కామెంట్ చేస్తారు అని చెప్పి సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడిని నేరుగా ప్రశ్నించింది. ఒక రకంగా ఆగ్రహం కూడా వ్యక్తం అయితే చేసింది. ఈ సందర్భంగా ఈ యొక్క కామెంట్స్ సుప్రీంకోర్టుని ఏమంటారు, సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని వాళ్ళు బేస్ చేసుకొని, వైసీపీ వాళ్ళు బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారి మీద తీవ్రమైన విమర్శలు అయితే చేస్తున్నారు. చూసారు కదా, రాజకీయాలు రాజకీయాలకే చంద్రబాబు నాయుడు గారు దేవుణ్ణి కూడా వాడుకుంటుండు, చూసారు కదా ఏ స్థాయికి దిగజారిపోయారు అని చెప్పేసి వాళ్ళు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి మీద పెద్ద ఎత్తున ట్రోల్స్ అయితే చేస్తున్నారు. దీని మీద ఏంటి అంటే ఒక రకంగా పడుకున్న వైసీపీ అంటే ఎన్నికలో తీవ్ర స్థాయిలో ఓటమి పాలయ్యి అధపాతాళానికి పడిపోయిన వైసీపీ ఈ యొక్క వ్యాఖ్యల వల్ల వాళ్ళ చిన్న చిన్న కార్యకర్తలు కూడా టీడీపీకి అంటే టీడీపీ మీద ట్రోల్ చేసే స్థాయికి వచ్చింది. అంటే ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు ఇంపాక్ట్ చూపినాయి మనందరికీ అర్థమవుతుంది. దీనివల్ల ఏంటి అంటే ఒక రకంగా వైసీపీ తీవ్ర స్థాయిలో అధపాతాళానికి పడిపోయిన సమయంలో లడ్డు వివాదం చేసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా వైసీపీని బతికించారు అని చెప్పేసి చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. ఈవెన్ గ్రౌండ్ లెవెల్లో కూడా మొన్నటిదాకా టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడాలనుకుంటే వైసీపీ నేతలు కూడా భయపడేటోళ్ళు. కాకపోతే వాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు, సుప్రీంకోర్టు యొక్క వ్యాఖ్యల్ని బేస్ చేసుకొని, సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలను బేస్ చేసుకొని వాళ్ళు ఆఖరికి చంద్రబాబు నాయుడికి టీడీపీ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతు మాట్లాడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యలు టీడీపీ పార్టీకి ఏ స్థాయిలో ఇంపాక్ట్ అంటే డ్యామేజ్ చేసినా దీన్ని బట్టి అయితే మనకైతే అర్థమవుతుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.